షేయి పార్టీ పెద్ద లీడర్ సోనియా గాంధీ మేడం ఏమంట పక్కకు జరిగిందో అప్పటి సంధి పార్టీ బాధ్యతలన్నీ రాహుల్ గాంధీ సారే మీదేసుకుండు. దేశంలో పార్టీని అధికారంలోకి తెచ్చేదాకా ఆరాం చెయ్యొద్దు అన్నట్లు మస్తు తిప్పలు పడుతుండు. అయితే గా బీహార్ రాష్ట్రంలో ఓట్ల ప్రచారానికి పోయిన రాహుల్ సార్ను ఓ పిల్లగాడు ఇచ్చంతరమైన ప్రశ్న అడిగిండట. మరి గదేందో మనం కూడా చూద్దాం పార్రి.
అబ్బర కొడుకు, పిల్లగాడు పెద్ద సీతువే ఉన్నాడు కదా. చెయ్యిపాటి పెద్ద లీడర్ రాహుల్ గాంధీ సార్ను ఏకంగా పెళ్లి ఎప్పుడు చేసుకుంటావు, పప్పన్న ఎన్నడు పెడతావు సార్ అని అడిగిండు తమ్ముడు. అసలు ముచ్చట ఏంటంటే బీహార్ రాష్ట్రం అరారే దిక్కు ప్రచారం చేద్దామని రాహుల్ సారు పోయిండు. ఇక ఆడకి తమ్ముడు అడ్డం తలిగి, సార్ సార్ మీరు గింత తిప్పలు పడతారు కదా, మరి లగ్గం ఎన్నడు చేసుకుంటారని అడిగిండు. ఇక తమ్ముని మాటలున్న రాహుల్ సారు, ఏమురా చిన్న మనగాని ప్రశ్న అడిగినావు కదా, నాకన్నా ఎక్కువ నీకే పరిశాన్ ఉంది, నిమ్మలంగా చేసుకుంటా, మొదలైతే నేను అనుకున్న పని అయితే గాని అన్నట్టు సమాధానం ఇచ్చిండు. సరే ఎన్నడు చేసుకుంటా అనేది సార్ ఇష్టం గాని యాభై ఐదేండ్లకు వచ్చినా సూత ఇంకా చూద్దాం నిమ్మలంగా అంటుండంటే సార్ మనసులో ప్రధాని కావాలనే కోరిక బగ్గా ఉన్నట్టుంది. అది అయినాకనే చేసుకుంటాడు కావచ్చు అనుకుంటారు చాలా మంది. ఏదేమైనా రాహుల్ సార్ పెళ్లి ఎప్పుడు చేసుకుంటాడు పెళ్లి ఎప్పుడు చేసుకుంటాడు అని దేశమంతా అనుకుంటున్న యాళ్ళ ఈ తమ్ముడు మాత్రం దేశమంతా అనుకుంటున్న మాట సాఫ్ సీదా ఏకంగా సార్నే అడిగిండు. మరి సార్ అనుకున్నాక పెద్ద కోరిక ఎన్నడు తీరుతుందో, తలవాళ్ళు ఎన్నడు పోసుకుంటాడో ఏమో చూడాలి అని అనుకుంటారు ఈ ముచ్చట చూసిన జనాలు.